హాయ్ ఫ్రెండ్స్, ఇది యాసంగి పంట, బాస్మతి పంట అనమాట. పూస బాస్మతి అంటారు దీన్ని. చూడండి, ఒక 4 4 3 3 చెట్లు పెట్టినాము ఎగ్జాంపుల్. ఎన్ని పిలకలు వచ్చినాయి చూడండి, చాలా పిలకలు ఉన్నాయి. నేను ఫస్ట్ టైం ఈ పంట వేయడము. చూడండి, ప్రస్తుతానికి వరి బాగానే ఉంది. దిగుబడి ఎట్లా వస్తుందో చూద్దాం. తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో చేసి మళ్ళీ మీకు పెడతాను. పూస బాస్మతి ప్రస్తుతానికైతే నాకు బాగా అనిపిస్తుంది. చూడండి మీరు కూడా, బాగుంది. గంట కూడా బాగుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది బయటకు వడ్లు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీసి మీకు పెడతాను. Okay friends.